అర్జునుడు భీముడు వద్దే వద్దు, నకులుడు చాలు అన్న ధర్మరాజు ఎందుకో తెలుసా? తల్లిదండ్రుల ప్రవర్తన పిల్లల నడవడిక మీద ప్రభావం చూపుతుంది అనేందుకు చక్కని ఉదాహరణే మహాభారత అరణ్య పర్వంలో జరిగినటువంటి ఒక ఆసక్తికరమైన సంఘటన. ఒకరోజు తనకి దాహంగా ఉందని నీటి కోసం తన తమ్ముళ్ళని పంపిన ధర్మరాజు వెళ్ళిన వారు ఎంతసేపటికి తిరిగి రాకపోవడంతో వారు వెళ్ళిన దిశకు వెళ్తే ఒక తటాకం సమీపంలో తన నలుగురు తమ్ముళ్ళు విగత జీవులై పడి ఉండడం చూసి ఆశ్చర్యపోయి కన్నీరు మున్నీరుగా విలపించిన ధర్మరాజు దగ్ధస్వరంతో, మానవ మాతృలకు గాని రాక్షస వీరులకు గాని మా తమ్ముళ్లను వధించే శక్తి ఉందని నేను నమ్మను. కావున ఇది ఎవరు చేసిన పనో నాకు తెలియజేయండి అని పలుకగా అతనికి ఒక యక్షుడు ప్రత్యక్షమై, ధర్మజ, ఈ తటాకం నా ఆధీనంలో ఉంది. నా అనుమతి లేకుండా నీరు తీసుకోవడానికి ప్రయత్నించిన నీ నలుగురు తమ్ముళ్లను నేనే వధించాను. నీకు కూడా అదే గతి పట్టించగలను. కాబట్టి నేను అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పి నీ తమ్ముళ్లతో ఒకరిని బతికించుకో అంటాడు. సరే అని తన ప్రశ్నలన్నింటికీ సమాధానాలు చెప్పినటువంటి ధర్మరాజు యక్షుడు ఏ తమ్ముణ్ణి బతికించాలని అడుగగా నకులుణ్ణి బతికించమంటాడు. ఆశ్చర్యపోయిన యక్షుడు, అదేమిటి ధర్మరాజా, రానున్నది మహాకురుక్షేత్ర సంగ్రామం, సంధి జరుగుతుందని భ్రమపడుతున్నావేమో, అది అసంభవం, యుద్ధమే సంభవిస్తుంది. కాబట్టి బాగా ఆలోచించుకొని నిన్ను ఈ యుద్ధంలో గెలిపించే తమ్ముణ్ణి కోరుకో అంటాడు. ఆ మాటలకి ధర్మరాజు, నాకు గెలుపోటములు ముఖ్యం కాదు యక్షరాజా, ధర్మమే నాకు ముఖ్యం. నా తండ్రికి ఇద్దరు భార్యలు, మాకు ఇద్దరూ తల్లులే. కుంతీపుత్రులలో పెద్దవాడిని నేను బతికి ఉన్నాను. కావున మా పినతల్లి మాద్రి పుత్రులలో పెద్దవాడు నకులుణ్ణి బతికించు చాలు. ఇదే ధర్మం. ఇంతకి మించి నాకు ఎటువంటి వ్యూహాలు కానీ సమీకరణాలు కానీ తెలియదు. అంతటి ధర్మాచరణుడు మన ధర్మరాజు. తన తల్లి కుంతి సవతి పిల్లలైన నకుల సహదేవులని తన కొడుకుల కంటే మిన్నగా ఆలించేది, పాలించేది. అది గమనిస్తూ పెరిగిన ధర్మరాజు, ఓహో, నా తమ్ముళ్ళ మీద నేను కూడా ఇదే విధంగా వాత్సల్యం చూపించాలి అనుకున్నాడు. ఇటువంటి సద్గుణాలన్నీ తన తల్లిదండ్రుల నడవడిక ఆధారంగానే అలవడ్డాయి ధర్మరాజుకు. అందుకే ధర్మానికి ప్రతిరూపంగా ధర్మరాజును నేటికీ కొనియాడుతున్నాము. మరి నేడు ఒకే తల్లికి పుట్టిన కొడుకులే ఆస్తుల కోసం ఒకరినొకరు చంపుకుంటూ పిల్లలందరినీ పోషించిన నాటి పేద తల్లిదండ్రులు నేడు ఒక పూట అన్నం కోసం ఆప్యాయంగా పలకరించే పిల్లల పిలుపు కోసం అర్రులు చాచి వేచి ఉన్న వృద్ధ హృదయాలు ఎన్నో. మనం మన పిల్లలకి నేర్పే సంస్కారమే రేపు వృద్ధాప్యంలో మనకి తోడుగా నిలుస్తుంది. పిల్లలతో సమయం గడపండి, మంచి మాటలు చెప్పండి, మంచి దారిలో నడిచేలా శ్రద్ధ తీసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీ సపోర్ట్ అందిస్తారని ఆశిస్తూ మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ మీ ముందుంటాం. Support our channel Sweccha Swaratarangam. Thank you.